Welcome to BNR Properties. Present మనకు 39 లక్షలకే ఒక ఈస్ట్ ఫేసింగ్లో G+1 independent house సేల్కి వచ్చిందండి. సో మంచి కాలనీలో ఉంటుందండి. ఆపోజిట్ 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ఇల్లు వచ్చేసి టోటల్గా 82 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఎంట్రన్స్లో 5 ఫీట్ల రోడ్డే ఉంటుందండి ఇంటికి. సో క్రాస్ ఉంటుందండి ఇల్లు వచ్చేసి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ మెయిన్ రోడ్కు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో నియర్ బై లొకేషన్ కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. అలాగే schools and colleges, hospitals, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. జస్ట్ 10 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుందండి. 39 లక్షలు చెప్తున్నారు. లోన్ కూడా వస్తుంది. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మన దగ్గర open plots, independent houses, apartment plots, హైవేకు దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.